హాయ్, హలో, నమస్కారము, సలాం వాలేకుమ్. అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీకైతే ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వీడియోతో మీ ముందుకు వచ్చినా అనేది. ఒక స్వీట్ ఐటెంతో తెలంగాణ స్టైలు కర్జలు. తెలంగాణలో అయితే మేము కర్జలు అంటాము, ఆంధ్రాలో అయితే కజ్జికాయలు అంటారండి, హిందీలో అయితే gujiya అంటారు. ఇది నేను స్వీట్ gujiya చేసిన, అంటే స్వీట్ కర్జలు. కొందరు స్పైసీగా అంటే వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకుంటారు. కాకపోతే నేను ఇది స్వీట్తోని. Welcome to Vijaya Cooking and Beauty Channel. ముందుగా అయితే వీటి కోసము గోధుమ పిండి తీసుకున్నానండి. మీ ఇష్టము, కొందరు మైదా పిండితో చేసుకుంటారు, కొందరు మైదా పిండి గోధుమ పిండి రెండు హాఫ్ హాఫ్ కలిపి చేసుకుంటారు. నేనైతే ప్యూర్ గోధుమ పిండి తీసుకున్నా, కొంచెం టేస్ట్ కోసము సాల్ట్ వేసానండి. ఇప్పుడు మొత్తము పిండి ఇంకా సాల్ట్ కలిసేలాగా ఒకసారి అంతా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా పిండి మంచిగా కలిసిపోతుంది కదా. తగినన్ని అంటే కొన్ని కొన్ని ఫస్ట్ స్టార్టింగ్ కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండినంతా కలుపుకోవాలి. మామూలుగా ఇది మెత్తగా ఉండొద్దండి, స్మూత్గా కలుపుకోవద్దు, కొంచెం పిండి గట్టిగానే ఉండాలి. మరీ మెత్తగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. నార్మల్గా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడైతే నేను చూడండి, ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసిన కదా, ముద్దలాగా చేసుకుంటా. చూడండి, ఈ విధంగా ఉండాలి, మరీ మెత్తగా కూడా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. ఇప్పుడు పిండి అంతా నేను కలిపి పెట్టుకున్నా కదా, ఇప్పుడు మూత పెట్టి దీన్ని పక్కకు పెట్టుకొని ఈలోపు ప్రాసెస్ తయారు చేసుకుందాము, దీనికి ఏం కావాలనేది. ఇప్పుడైతే నేను చూడండి ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకుంటున్న, డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు వీటిని దోరగా వేయించుకోవాలండి. కొంచెం మనకి స్మెల్ వస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది కదా, అప్పుడు మనం వీటిని తీసుకొని చూడండి. నేను ఇప్పుడు పల్లీలు మొత్తం ఫ్రై అయిపోయినవి కదా, ఇప్పుడు పక్కకి తీసుకుందాం ఒక గిన్నెలోకి. పల్లీలన్నీ పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలండి. ఎందుకంటే మనకి పొట్టు అంతా తీసి ఊడిపోవాలంటే కొంచెం చల్లగా అయిన తర్వాతనే తొందరగా పొట్టు ఊడుతుంది. ఇప్పుడు అదే గిన్నెలో నేను నువ్వులు కూడా ఫ్రై చేసుకుంటున్నా. హిందీలో అయితే తిల్ అంటారు అండి దీన్ని. నువ్వులు కూడా మనము కలరు చేంజ్ అయ్యేలాగా ఇంకా మనకి మంచి అరోమా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి. ఇప్పుడు వీటిని కూడా మనము ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. పల్లీలు ఇంకా నువ్వులు రెండు చల్లగా అయిన తర్వాత పల్లీల పైన పొట్టునంత మనము తీసేయాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా పల్లీలు, ఇప్పుడు ఇవి చల్లగా చల్లగా అయిపోయినాయి, నువ్వులు కూడా చల్లగా అయిపోయినాయి.
ఈ రెండింటిని ఇప్పుడు పల్లీలది పైన పొట్టు తీసేసి రెండు మిక్సీ పట్టుకుందాం. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు పల్లీలది పైన పొట్టు మొత్తం తీసేసిన, ఇంకా నువ్వులు కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా పల్లీలను ఫస్ట్ మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు ఎంతమందికి ఇవి తెలుసండి? తెలంగాణలో అయితే దాదాపు అందరికీ తెలిసే ఉంటాయి కర్జలు అనేది. కానీ కొందరు కుడక పిండితో కూడా చేసుకుంటారు, కొందరు నువ్వులతో చేసుకుంటారు, కొందరు పల్లీలతో చేసుకుంటారు, కొందరు మూడు కాంబినేషన్లో కూడా చేసుకుంటారు. మీరు ఏమేమి కాంబినేషన్లో చేసుకుంటారు, మీరు ఎట్లా చేసుకుంటారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు నువ్వులను కూడా మనము మిక్సీ పట్టి తీసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇందులోనైతే నేను నువ్వుల పిండి, ఇది ఫస్ట్ నువ్వుల పిండి చేసిన మిక్సీ పట్టిన, ఇది పల్లి పిండి రెండు. ఇప్పుడు ఈ రెండు వీటిలోకి మనం ఏం కలుపుకుందాం అనేది చూసేయండి. జాగరీ పౌడర్ అంటే బెల్లం తురుము అండి. ఆల్రెడీ రెడీమేడ్ బెల్లం తురుము. ఇప్పుడు హిందీలో అయితే గూడ్ అని అంటారు కదా, ఇంగ్లీష్లో అయితే జాగరీ అంటారు, తెలుగులో అయితే బెల్లము అంటారు. ఇప్పుడు నేను ఈ బెల్లం పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. మీరు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను సరిపోయేంత అంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు బెల్లం వేసుకోండి. కొంతమంది అయితే స్వీట్గా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోండి. నార్మల్గా, మీడియంగా, లైట్గా మీకు ఎట్లా కావాలిస్తే అట్లా మీరు టేస్ట్ చూస్తూ కలుపుకోండి. ఇప్పుడైతే నేను ఇది మొత్తం మిక్స్ చేస్తున్నా కదా. చూడండి, జాగరీ పౌడరు, పీనట్ పౌడర్, ఇంకా సెస్మీ సీడ్స్. చూడండి, ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చూస్తున్నా. టేస్ట్ చూసి మీ టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్ కలుపుకోండి. కొందరైతే షుగర్ కూడా కలుపుకుంటారండి, మీ ఇష్టం అది. షుగరు, జాగరీ ఏదైనా కలుపుకోవచ్చు. నేనైతే బెల్లం కలిపిన. ఇప్పుడు చూడండి, మన పిండి కొంచెం ఆల్మోస్ట్ నానింది కదా. ఇట్లా కొంచెము గట్టిగా ఉండాలి పిండి కర్జలకి, మరీ మెత్తగా ఉండొద్దు. ఇప్పుడు నేను పూరి చేసుకుంటున్నా ఫస్ట్. మీరు కూడా నేను చూపించే విధంగా ఫస్ట్ పూరి చేసుకోండి. కొందరైతే అన్ని ఫస్ట్ రౌండ్ పూరీలు చేసుకొని దాని తర్వాత కర్జ అచ్చులో పెట్టుకొని ఒత్తుకుంటారండి. కానీ నేనైతే ఎప్పటికప్పుడే ఫస్ట్ పూరి చేసి వెంటనే నేను కర్జల అచ్చులో పెట్టి ఒత్తుకుంటున్నా. చూడండి, ఇది అయితే కొత్తది.
ఇండియా నుండి తెప్పించిన కదా, ఒకసారి నేను వ్లాగ్లో చూపించిన. ఇది కర్జల అచ్చు, నేను ఇండియా నుండి తెప్పించుకున్నా అండి. ఇప్పుడు నేను లైట్గా పిండి రాసుకుంటున్నా, పొడి పిండి. కొందరైతే నూనె కూడా రాసుకుంటారు, అది మీ ఇష్టం అండి. నేనైతే పొడి పిండి రాస్తున్నా. ఇప్పుడు ఇందులోకి స్టఫ్ మనం పల్లి పిండి, నువ్వుల పిండి, ఇంకా బెల్లం కలిపినాం కదా, ఈ మూడు కలిపిన పిండిని ఇది మనం ఇందులో స్టఫ్గా యూస్ చేసుకోవాలండి. చూడండి, మధ్యలో పెట్టి కొంచెం గట్టిగా నొక్కుకోవాలి. మిగిలిన పిండిని తీసేసుకోవాలి. అప్పుడే మనకు కర్జ అనేది మంచిగా వస్తుంది, ఎక్కడ చినిగిపోకుండా. చూడండి, ఇప్పుడు మనం స్టఫ్ను పెట్టుకున్నాం కదా, ఇట్లా నేను చూపించే విధంగా మీరు ఒక్కొక్క ఒక్కొక్క కర్జని పూరిని చేసుకొని ఇలా కర్జ చేసుకోండి. నేను చూపించిన విధంగా అన్ని ప్రాసెస్ చూడండి. ఇప్పుడు సెకండ్ టైం కూడా పూరి చేసిన. ఇప్పుడు ఈ స్టఫ్ని ఇందులో పెట్టుకుంటున్నా. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి పల్లిపిండి, నువ్వుల పిండి. నేను చాలా రోజుల తర్వాత చేసిన కాబట్టి నాకు చాలా టేస్టీగా అనిపించింది. నిజంగా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి. పల్లిపిండి ఇంకా నువ్వుల పిండి రెండు కలిపి చేయండి, కాంబినేషను చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా అందులోకి నేను బెల్లం వేసిన కదా, మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇదే ప్రాసెస్లో నేను కర్జలన్నీ కంప్లీట్ చేసిన. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా నీట్గా. మొత్తం కర్జలను అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో అంటే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకు ఎక్కడ కానీ ఓపెన్ కాకుండా చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఓపెన్గా ఉందనుకోండి, దాంట్లో ఉన్న స్టఫ్ అంతా బయటకు వస్తుంది, ఆయిల్లో పడిపోతుంది, ఇంకా బ్లాక్గా అవుతాయి కర్జలు, మళ్ళీ టేస్ట్ చేంజ్ అవుతాయి. కాబట్టి మీరు ఓపెన్ లేకుండా చూసుకోండి. ఎక్కడైనా మీకు కొంచెం ఓపెన్గా అనిపించినా మీరు చేయితోని మళ్ళీ ప్రెస్ చేసుకోండి, అది ఓపెన్ కాకుండా. ఓకేనా? నేను చూపించే విధంగా చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో నేను ఆయిల్ తీసుకున్నా. చూడండి, ఒక్కొక్కటి నేనైతే 2 కర్జలు వేసిన. మీకు పెద్ద కడాయి ఉన్నదనుకోండి, మీరు 4, 5 అయినా వేసుకోవచ్చు ఒకేసారి. నేనైతే జస్ట్ 2 2 వేసిన. చూడండి, నేను ఫస్ట్ వేసింది కొంచెం ఇట్లా ఓపెన్ అయింది. సెకండ్ టైం వేసేటప్పుడు నేను చూసి జాగ్రత్తగా చేయితోని ప్రెస్ చేసి మళ్ళీ వేసిన. ఎందుకంటే నేను చేసిన తర్వాత కొంచెం చాలాసేపు అయింది, లాంగ్ టైం అయింది కాబట్టి అవి కొంచెం డ్రై అయింది, అందుకే మీకు ఓపెన్ లాగా కనిపిస్తుంది. కాకపోతే పిండి అంతేం బయటకి రాలేదు. సెకండ్ టైం వేసినప్పుడు నేను జాగ్రత్తగా చూసి మళ్ళీ ఫింగర్స్తోని ప్రెస్ చేసి ఆయిల్లో వేసుకోండి, అప్పుడు మీకు ఓపెన్ కావు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వేసినప్పుడు కొంచెం ఓపెన్ అయింది, దానికోసమే నేను చెప్తున్నా. మీరు మళ్ళీ సెకండ్ టైం వేసేటప్పుడు చూసి వేసుకోండి, ఓపెన్ కాకుండా.
తీసి ఒక మీరు టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇవైతే ఓపెన్ కాలేదు, ఎందుకంటే నేను సెకండ్ టైము జాగ్రత్తగా చూసి ఫింగర్స్తో ప్రెస్ చేసి వేసిన, అందుకే స్టఫ్ అనేది బయటకి రాలేదు. ఇదే విధంగా నేను అన్ని కర్జలు కంప్లీట్ చేసినండి. మీకు అన్ని కంప్లీట్ అయిన తర్వాత కూడా చూపిస్తా. నేనైతే అన్ని కంప్లీట్ చేసేసిన. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఎంత డిలీషియస్గా, ఎంత టేస్టీగా, కమ్మ కమ్మగా ఉన్నాయండి. తెలంగాణ స్టైల్ కర్జలు, స్వీట్ కర్జలు అన్నమాట ఇవి. మీరు చేసుకోండి. మీరు కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా పౌడర్ వేసి చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పౌడరు, షుగరు లేదా బెల్లము, పల్లీలు, నువ్వులు, రెండు కాంబినేషన్లు లేదా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో మీరు చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్మూత్గా మెత్తగా ఉంది. కర్జ గట్టిగా కూడా కాలేదు. మీకు చేసినప్పుడు చూడండి ఎంత స్మూత్గా మెత్తగా ఉంది. స్టఫ్ అయితే లోపల చాలా టేస్టీగా ఉంది. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీరు ట్రై చేయండి. మీరు ఏ విధంగా చేస్తారు, మీరు ఏం స్టఫ్ పెడతారు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు ట్రై చేసి తినండి, చాలా డెలిషియస్గా ఉన్నాయి. సింపుల్ ఇంకా ఈజీగా కూడా చేసుకోవచ్చండి, ఫాస్ట్ ఫాస్ట్గా. Thank you for watching. See you in my next vlog, next video. Bye bye, take.